శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో 12వ వారం నామినేషన్స్ అన్ని కొనసాగుతూనే ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లోని ఓల్డ్ కంటెస్టెంట్ అంతా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అయితే నామినేషన్ చేయడం జరుగుతూ ఉంది. అయితే బిగ్ బాస్ పెద్ద షాక్ ఇచ్చాడనే చెప్పాలి. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ హౌస్లో వాళ్ళని నామినేషన్ చేసుకుంటే ఏం కిక్ ఉంది, బయట వాళ్ళని తీసుకువచ్చి నామినేషన్ చేస్తే కిక్ ఉంది అంటూ బిగ్ బాస్ అయితే పెద్ద కిక్కే ప్లాన్ చేశారు. అయితే ఇదిలా ఉండగా బిగ్ బాస్ హౌస్లో ఉన్న నిఖిల్ మాత్రం చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నారు. బయట నుంచి వచ్చిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా నిఖిల్నే టార్గెట్ చేశారు. అలానే ఈ రోజు నిఖిల్ కూడా తను చాలా ఎమోషనల్ అవుతూ వచ్చారు. అప్పటికే బయట నుంచి వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ కూడా నిఖిల్ని నామినేషన్ చేస్తూ ఉన్నారు. అప్పటికే అది కొంచెం బాధలో ఉండగా మరోవైపు ఒకవైపు కావ్యాన్ని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతూ ఉన్నారు. అయితే కావ్య ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేయడం తెలిసి జరిగింది. ఆ పోస్ట్ని చూసి ఇప్పటికీ కూడా అది తలుచుకుంటూనే ఎమోషనల్ అవ్వడమే కాకుండా నేను ఇక్కడ ఉండలేకపోతున్నా బిగ్ బాస్, నేను వెళ్ళిపోతాను, దయచేసి నన్ను బయటకు పంపించేయండి అంటూ చాలా ఎమోషనల్ అవుతూ వస్తూ ఉన్నారు. మరి బిగ్ బాస్ తన డెసిషన్ బట్టి మనం చూసేద్దాం.